దేవుని యొక్క మనస్సును దేవుడు ఈ యొక్క అరవై ఆరు పుస్తకాలు గల లేఖను మనకి రాసిచ్చాడండి. దేవుని మనసులో ఏమి కోరికుందో ఒకసారి చూడండి. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం. ఈ యొక్క కీర్తన గ్రంథం రచించింది ఏఐ కాదండి, ఏ చరిత్రకారులు కాదండి. ఉన్న చరిత్ర అంతా గుర్తుపెట్టుకునే ఒక గొప్ప రాజు కింగ్ డేవిడ్, దావీదు గారు ఏం మాట్లాడుతున్నారు చూడండి. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించడు. వివేకము కలిగి చరిత్రను వెతకడం కాదు, ఏఐని కాదు, లవర్స్ను వెతుక్కోమని అంటలేదు, దేవుణ్ణి వెతకాలి. దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నరులను ఎలా చూస్తున్నాడంటే పరిశీలించి పరిశీలించి. ఎప్పుడు పరిశీలిస్తాం? ఇప్పుడు పరిశీలన అనేవి ఏం లేవండి. కూడా ఏఐని అడుగుతున్నాం, చెప్తుంది కదా, ఇన్ఫర్మేషన్ మొత్తం ఇస్తుంది. కానీ ఒకప్పుడు పరిశోధనలు అంటే ఊర్లు, దేశాలు, ప్రాంతాలు, ఖండాలు దాటి వెళ్ళేవారండి పరిశోధనల కోసం. ఒక విషయాన్ని గురించి తెలుసుకోవాలి అంటే దేశాలు దాటేవారు. మరి ఎంతమంది వెతుకుతున్నారు చెప్పండి? లోకం కోసం పక్కకు పెట్టండి, క్రైస్తవులమైన మనం, దేవుని పిల్లలము, పరిశుద్ధులమని చెప్పుకుంటున్నాం మనం. ఎంతమంది దేవుని వెతుకుతున్నారు చెప్పండి?